అంబికాలో అఖండ ఆషాఢం. ఒకటి కాదు, రెండు కాదు, వంద రోషం పౌరుషమున్న బ్రాండ్స్ పై ఒంగోలు అంబికాలో ఆఫర్ల ఉగ్ర తాండవం. ఒక్కసారి డిసైడ్ అయ్యామంటే ఊరు చూడం, పేరు చూడం, అడ్డమొచ్చే ధరల్ని అడ్డంగా తొక్కి పడేస్తాం. మీరు రెడీనా? Rare Rabbit buy three fifty percent, Jack and Jones buy three forty percent, U S Polo buy two forty percent, Killer buy two get two, Spykar buy two get two, Allen Solly flat thirty percent, Blackberry buy two get two, Arrow buy two get two, Linen Club buy two get two, Indian Terrain buy three forty percent, Parks buy three get three, Crimson Club buy three forty percent, buy four fifty percent, Van Heusen buy three forty percent, Flying Machine buy two forty percent. Hundred big brands పై అంబికా ఆఫర్ల ప్రళయ తాండవం. Ambika Fashion Mall, Kurnool Road, Trunk Road, Ongole. Phone two eight two eight zero five double two one five two five.
Scene master ముందు రండి. ఇట్లా ఇటే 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 అంతే. కొంచెం మేడం
పవన్ పైన పేర్లు కూడా పడాలి, పైన ఫ్లెక్సీ మొత్తం. ఓకేనా?
నా మొబైల్ వైడ్ రండి, వెనక్కి రండి.
వైడ్ తీసుకో, వైడ్ తీసుకో, మొత్తం ఫ్లెక్సీ రావాలి, వైడ్ తీసుకో.
వెనక్కి రండి కొద్దిగా,
నాలుగు వందల యాభై రెండు.
చలోనా
సార్ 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 మళ్ళీ మధ్యలో తీసుకుంటాం.
నేను నిలుస్తున్న పని
Sixth A, seventh A,
D E O గారిని సభావేదిక రావాల్సింది కోరుతున్నాను.
వందే మాతరం సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం వందే మాతరం. శుభ్రజ్యోత్స్న పులకితయామిని పుల్లకుసుమిత ద్రుమదళ శోభినీం సుహాసినీం సుమధురభాషిణీం సుఖదాం వరదాం మాతరం వందే మాతరం వందే మాతరం.
భవిష్యత్తులో మీ యొక్క ఆలోచనల్ని, ఆశయాల్ని గౌరవిస్తానని చెప్పేసి మంచి కార్యక్రమం జరుగుతున్నది. సో ఎక్కడ ఎవరెవరు పిల్లలు వాళ్ళ తల్లిదండ్రుల ఆశీర్వాదం తర్వాత బీసీ అందరూ కూడా తమ కేటాయించిన సీట్లో.
ఎక్కడ కూడా బొమ్మలు కానీ, గవర్నమెంట్ సంబంధించి లేకపోతే నాయకుల బొమ్మలు కానీ, మా పార్టీ రంగులు కానీ ఏమి వేయకుండా పిల్లలకి అన్ని కూడా నాణ్యమైన ఇవ్వాలి. వాళ్ళు ఈ ఇయర్ మొత్తం కూడా కరెక్ట్గా వేసుకోవడానికి శుభ్రంగా ఉండాలనే ఉద్దేశంతో ఒక ప్రైవేట్ స్కూల్కి నీట్గా ఉండాలి, గవర్నమెంట్ స్కూల్లో చదువుకునే పిల్ల- విద్యార్థులు ఏ విధంగా కూడా తీసుకోవాలనే ఉద- అనే ఉద్దేశంతో వాళ్ళ ఆ రకంగా ఇచ్చారన్నమాట. అవి అందరికి అందరికి వెళ్ళి యూనిఫామ్ అందరికి మూడు వందల యాభై మంది ఎవరైతే అరవై మందికి అందరికి యూనిఫామ్ కానీ షూస్ కానీ అన్నీ వెళ్ళిపోయింది. ఓకే అమ్మ. డ్రగ్స్ పండించి గ్రామాల్లోకి టౌన్స్లోకి వదిలి విపరీతంగా డ్రగ్ పెడ్లర్స్ తయారు చేశారు. మన గవర్నమెంట్ వచ్చిన దగ్గర నుంచి ఎక్కడ కూడా డ్రగ్స్ పండించకూడదు, డ్రగ్స్ సరఫరా చేయకూడదు. డ్రగ్స్ ఎక్కడన్నా మీకు ఆనవ ఎక్కడన్నా కనపడినా, ఎక్కడన్నా అందినా ఇమీడియట్ గా దగ్గర ఉన్న పోలీస్ స్టేషన్కి ఇమీడియట్ గా చెప్పండి. అదేవిధంగా మన డిపార్ట్మెంట్ కూడా సిఐ గారు, ఎస్ఐ గారు ఉన్నారు, అందరూ ఉన్నారు ఇక్కడ. జాగ్రత్త, మన ఏరియాలో ఎక్కడ వాసన లేదు కదా అది.
హాజరైన పెద్దలందరికీ నా నమస్కారాలు. అదేవిధంగా పిల్లలందరికీ కూడా నా శుభాకాంక్షలు మరియు ఆశీస్సులు. మీకు అందరికీ ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం మీకు ఇప్పటికీ అర్థమైంటుంది. రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా మనము రాష్ట్ర రాష్ట్ర స్థాయి కార్యక్రమం ఆ, మెగా పీటీఎం మన బాపట్లలోని మున్సిపల్ మున్సిపల్ పాఠశాలలో జరుగు లాస్ట్ డిసెంబర్ ఏడున జరగడం జరిగింది. సో అప్పుడు మన మన కలెక్టర్ గారి ఆధ్వర్యంలో అది మెగా హిట్ సాధించడంతో ఇప్పుడు రాష్ట్రమంతటా కూడాను ఈ కార్యక్రమాన్ని ఇప్పుడు అమలు చేస్తున్నాము. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే పిల్లల యొక్క బాగోగులు ప్రతి ఒక్క తల్లిదండ్రికి తెలియాలి. సో అందుకోసము సంవత్సరానికి ఒకసారి mega parent teacher meeting conduct చేస్తున్నారు. ఇది కాకుండా ప్రతి నెల కూడా సాధారణ సమావేశాలు కూడా జరుగుతున్నాయి. పిల్లల్ని బడికి పంపడమే కాదు, వాళ్ళు ఎలా చదువుతున్నారు, వాళ్ళ మానసిక స్థితి ఎలా ఉంది, వాళ్ళ ఆరోగ్యం ఎలా ఉంది అని తెలియజేసి, అందులో ఏమైనా లోపాలు ఉంటే తల్లిదండ్రులకు తెలియజేసి దాన్ని సరిదిద్దుకోవడం కోసమే ఈ మీటింగ్ ఏర్పాటు చేస్తున్నాం.